అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజైతే బాలామృతంతో కేక్ చేయబోతున్నామండి. ఈ బాలామృతాన్ని అంగన్వాడీలో 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ పిల్లలకి అయితే ఇస్తారండి. ఇది మనం బయట సెర్లాక్స్ లాగా దొరుకుతుంది కదా, అదే విధంగా వీళ్ళకైతే ఇస్తారండి. కావాల్సిన పదార్థాలు బాలామృతము, డ్రై ఈస్ట్, ఒక కప్పు గోధుమ పిండి, పాలు తగినన్ని, 3 ఎగ్స్, ఇలాచీ, షుగరు. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక స్పూను డ్రై ఈస్ట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని పాలు వేసుకొని అందులోకి ఆ డ్రై ఈస్ట్ పాలు కలిసేంత వరకు లమ్స్ లేకుండా మనము దాన్ని మొత్తము కలుపుకోవాలి. ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇందులోకైతే ఇప్పుడు ఒక స్పూను షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూతను బౌల్ మీద ఉంచేసి 10 to 15 minutes వరకు అయితే మనము పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ బాలామృతాన్ని అయితే తీసుకోవాలండి. ఇది కొంచెం బరకగా ఉంటుంది, మిక్సీకి అయితే పట్టుకోవాలి. మనకు ఫైన్ పౌడర్ లాగా ఉండాలి మనకు కేక్ చేయడానికి. ఇందులోనే షుగర్, కొద్దిగా షుగర్ వేసుకోవాలి. 100 గ్రామ్ షుగర్ అయితే సరిపోతుందండి. ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలాగ ఫైన్ పౌడర్ లాగా రావాలండి మనకు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి అయితే మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన బాలామృతాన్ని కూడా మనము మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇందులోకి కూడా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని మనము మిక్సీని అయితే పట్టుకోవాలండి. బాలామృతంలో ఆల్రెడీ షుగర్ ఉంటుందండి. కొద్దిగా వేసుకుంటే మనకు ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుందండి. బాలామృతం తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి పిల్లలకైతే. కొంతమంది తల్లుల అపోహ పిల్లలకి మోషన్స్ అవుతాయని, అటువంటిది ఏం కాదండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని అయితే మనము బ్రేక్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి మనము మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనము కలుపుకోవాలి పాలను. ఇది వెనీలా ఎసెన్సే అండి, నేను ముందు చెప్పడం మర్చిపోయాను. దీన్ని 2 డ్రాప్స్ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము పాలు వేసుకుంటూ దీన్ని ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మొత్తాన్ని పిండిని అయితే ఫస్ట్ నేను మిక్స్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ పిండిని అయితే ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా డ్రై ఈస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ముందుగా డ్రై ఈస్ట్ కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా ఇందులో వేసి మనము మిక్స్ అయితే చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ బాలామృతం పిల్లలకు పెట్టడం వల్ల ఇందులో అన్ని గ్రెయిన్స్, ధాన్యాలు అన్నీ వేసి దీన్ని చేసుంటారండి. పిల్లలకు ఎంతో పౌష్టిక ఆహారం అండి ఇదైతే. ఇది తినిపించడం వల్ల మనకు పిల్లలు మంచిగా ఎదుగుతారు. ఇలాగా మరీ గట్టిగా మరీ పలుచగా కాకుండా ఇలా పిండిని అయితే మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత ఉంచేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకైతే పెట్టుకోవాలి. ఇది బాగా ఫర్మెంటేషన్ అయితే అయ్యి ఉంటుంది. ఇప్పుడు చూడండి, బాగా ఫర్మెంటేషన్ అయితే అయ్యింది. ఇలాగ మనకు పిండి ఇలాగైతే పైకి రావాలి. ఇప్పుడు ఒక కేక్ బౌల్ని తీసుకోవాలి. ఇందులోకి మనము నూనెను కానీ లేదా బటర్ పేపర్ని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకొని లేదా నెయ్యిని కానీ యాడ్ చేసుకొని మనము ఇలా మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బాలామృతంతో చాలా ఇంకా రెసిపీస్ ఉన్నాయండి. ఆ రెసిపీస్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా రుచిగా ఉంటుందండి. దీంతో ఎన్నో రెసిపీస్ చేయొచ్చు. ఇలాగ మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే మనము దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని అయితే ఇందులోకి మనము యాడ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం మనము ఈ పిండిని సెట్ చేసుకోవాలండి, లమ్స్ ఏమీ లేకుండా. ఈ విధంగా మనము సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి 10 to 15 minutes వరకు పక్క పెట్టుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత ఈ పిండి అయితే కొద్దిగా మళ్ళీ పైకి వస్తుందండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో మనం కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న స్టాండ్ని అందులో మనము పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేక స్టవ్ మీది స్టాండ్నే వాడుతున్నానండి. ఇప్పుడు దాంట్లో బౌల్ పెట్టేసి మూతను పెట్టి స్టవ్ మీద అయితే మనము పెట్టుకోవాలి. ఒక 30 to 40 minutes వరకు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేయనివ్వాలండి. ఇప్పుడు 30 to 40 minutes వరకు కుక్ చేయనివ్వాలి.
చూద్దామండి, 30 మినిట్స్ వరకు అయిపోయింది. ఎలా కుక్ అయ్యిందో చూడండి. ఈ విధంగా అయితే కేక్ కుక్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక నైఫ్తో మనం గుచ్చి చూద్దాము. ఇలా పిండి ఏమాత్రం అంటుకోకుండా ఉంటే కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయినట్లండి. ఇప్పుడు ఈ బౌల్ని ఇందులో నుంచి పక్కకు తీసి పెడదాము. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుందండి. వాళ్ళు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారు. చూడండి, కేక్ అయితే ఎంత బాగంటే అంత బాగా వచ్చిందండి. దీని స్ట్రక్చర్ చూస్తేనే మీకు అర్థమయ్యి ఉంటుంది కేక్ అయితే ఏ విధంగా కుక్ అయ్యిందనేది. మనం కట్ చేసి చూద్దామండి ఎంత ప్లఫీగా వచ్చిందో. చూడండి, కేక్ అయితే చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చింది కదా. మీరు కూడా మీ పిల్లలకి ఇలా మంచి మంచి రెసిపీస్ చేసి పెడుతూ ఉండండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. మా వాడైతే ఎప్పుడెప్పుడా అని చెప్పున్నాడు మా చిన్నోడు. చూడండి, వేసిస్తూనే ఇంకా స్టార్ట్ చేశాడు తినడము. ఎలా ఉంది అని చెప్తే ఎమ్మి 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 అని చెప్పి నాకు ఫోజ్ అయితే ఇస్తున్నాడు. పిల్లలకు ఇలా ఇవ్వడం వల్ల మంచిదండి. Thanks for.